Daughter of Subrahmanyam, B C B Gowda, Buchireddypalem, Shri Potti Sriramulu Nellore జిల్లా చెందిన పాప. ఈ పాప ఎంబీబీఎస్. ఇందాక బాబు ఎంబీబీఎస్ అండి. Saripalli Praveena, daughter of Vasu, Guntur district pharma D. సిటీలో ఏజీబీఎస్ స్టూడెంట్ అండి, కోలలపూడి, బాపట్ల జిల్లా. దయచేసి స్టూడెంట్స్, ఈ పది మంది స్టూడెంట్స్ ఒక్కసారి డయాస్ మీదకి వస్తే.
ఆత్మీయ జెస్సీ బంధువులకి హృదయపూర్వక నమస్సులు. మనం గౌడజన సేవా సమితి అనేటువంటి ట్రస్టు ఎనిమిది సంవత్సరాల క్రితం రిజిస్టర్ చేయించడం జరిగింది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటంటే మన రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఈ గెస్సీ విద్యార్థులు వారి యొక్క విద్యను పూర్తి చేసుకున్న తర్వాత ఉద్యోగాలు వాళ్ళు సాధించలేకపోతున్నారు. అందుకని వారికి ప్రత్యేకమైనటువంటి శిక్షణ పోటీ పరీక్షలకు ఇస్తే బాగుంటుందనేటువంటి ఆలోచన రావడం, ఆ ఆలోచన ఫలితమే ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ కౌండిన్య్ ఐ ఏ ఎస్ అకాడమీ, ఈ పెద్ద బిల్డింగ్. దీనిలో మీ అందరికీ తెలిసిన విషయమే, ఎనిమిది సంవత్సరాల క్రితం మనం డెబ్భై రెండు సెంట్లు ఇక్కడ నిర్మా కొనుగోలు చేయడం, తర్వాత ఈ నిర్మాణం ప్రారంభించడం, ఈ నిర్మాణం ఇంతవరకు రావడం, ఇంతకంటే ఎక్కువ నిర్మాణానికి వెళ్ళేటువంటి స్తోమత లేకపోవడం, స్తోమత ఉన్నటువంటి వాళ్ళు ముందుకు రాలేకపోవడం కారణంతో ఈ నిర్మించినటువంటి భవనము వృధా పోకూడదనేటువంటి లక్ష్యంతో ఈ స్టిల్ట్ ఫ్లోరే కాకుండా పైన ఉన్నటువంటి రెండు ఫ్లోర్లతోనే మనము ఈ సంవత్సరం నాలుగు సంవత్సరాల తర్వాత ప్రకటించబడినటువంటి గ్రూప్ టూ పరీక్షలకి శిక్షణ ఇవ్వడం అనేటువంటిది ప్రారంభించాము. ఈ శిక్షణ దగ్గర దగ్గర ఇంకొక పది రోజుల్లోనే పూర్తి కాబోతోంది. ఈ నేపథ్యంలో మనము తరగతులను హైదరాబాద్ నుంచి ఫ్యాకల్టీని పిలిపించడం, ఈ పది పన్నెండు మంది ఉన్నా సరే ఏమైనా సరే మనం ప్రారంభించాలనేటువంటి నిర్ణయం మన మేనేజ్మెంట్ అనుకోవడం, దాని ప్రకారం ఇది కొనసాగుతూ ఉంది. ఈ వారం రోజుల్లో సిలబస్ అయిపోబోతుంది. ఈ విద్యార్థులందరూ వారి వారి ఇళ్ళకి వెళ్తారు. వెళ్ళి ఈ ఫిబ్రవరి ట్వంటీ ఫిఫ్త్ ఆ ప్రాంతాల్లో పరీక్షలు కాబట్టి అప్పటికి వాళ్ళు ప్రిపేర్ అవుతారు. మరి ఇక్కడ ఏంటి, వాళ్ళు ఎందుకు వచ్చారు, ఎలా వచ్చారు, వచ్చిన తర్వాత ఏమి దీన్ని మీరు ఏం ఆశించి వచ్చారు, ఏమి పొందారు అనేటువంటి విషయాలు ఒక్కొక్క విద్యార్థి వచ్చి, ఇక్కడ శిక్షణ పొందినటువంటి విద్యార్థి వచ్చి ఆయన పేరు, ఆయన ఊరు, ఆయన తల్లిదండ్రుల పేరు, జిల్లా, ఆయన చదువు, ఇక్కడికి రావడానికి ఎలా తెలిసి వచ్చారు, వచ్చిన తర్వాత ఇక్కడ ఆయన ఆశించిన తీరులో ఏమేమి ఉన్నాయి అనేటువంటిదంతా ఒక్కొక్క విద్యార్థి వారి యొక్క అభిప్రాయాన్ని చెప్తారు. ఇక్కడ మనం కూర్చున్నటువంటి వాళ్ళల్లో నా కుడివైపున వాకా రాంగోపాల్ గౌడ్ గారు, ఆయన పక్కన వడ్డెంగుంట సుబ్బారావు గారు, ఆ తర్వాత స్వప్న గారు, తర్వాత ఏమన్నా యాలాద్రి గారు, ఎడమవైపున ఏమన్నా జల్లెడి శ్రీనివాసరావు గారు, డాక్టర్ సేవాకుమార్ గారు, సందీప్ గారు ఇక్కడ ఫ్యాకల్టీ, అలాగే మా అమ్మాయి జ్యోతి మేకపోతుల జ్యోతి గారు, ఈ ఈ అందరు కూడాను దీంట్లో ప్రధానమైనటువంటి వ్యక్తులే. వీళ్ళందరి యొక్క భాగస్వామ్యం దీంట్లో ఉంది. అందువలన అందరూ కూడాను వాళ్ళ సమక్షంలో మనకి ఒక్కొక్క విద్యార్థి ఆయన ఏమి ఇక్కడ పొందుతున్నాడు అనేటువంటి చెప్తే చాలా బాగుంటుందనేటువంటి ఆలోచనతో ఒకటి, అలాగే మీ అందరికీ ఇక్కడ ఏం జరుగుతుందో తెలియాలి అనేటువంటిది రెండు. ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకొని ఇవాళ ఈ చిన్న కార్యక్రమం జరపడం మొదలెట్టాం.
నా పేరు తుళ్ళూరు సురేష్. నేను కావలి మండలం, నెల్లూరు జిల్లా నుంచి వచ్చాను. మా నాన్నగారి పేరు సేనయ్య, మా అమ్మ పేరు భారతి. అయితే నేను ప్రీవియస్గా ఎస్ఐ ఎగ్జామ్ రాశాను. కొద్దిగా మార్కుల్లోనే నాకు ఎస్ఐ పోవడం జరిగింది. అయితే ఏం చేయాలి నెక్స్ట్ అనే ఒక ఆలోచనలో ఉన్నాను. నెక్స్ట్ ఏం చేయాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏ నాకు ఎక్కడ మైనస్ జరిగింది అని చూసుకుంటా ఉన్నాను. ఇంతలో మా ఊర్లో రిటైర్డ్ డిఎస్పి గారు తోటా ప్రభాకర్ గారు ఉన్నారు. ఆయన ద్వారా అక్కడ గుంటూరు జిల్లాలో కౌండిన్య సంస్థ, ఐఏఎస్ సంస్థ ఉంది, అక్కడికి వెళ్ళండి, తక్కువ తక్కువ డబ్బుతో గ్రూప్ టూ కోచింగ్ అని అన్నారు. మామూలుగా ఎస్ఐ అంటేనే twenty five twenty five thousand అలా ఉంటుంది. కానీ తక్కువ డబ్బు అంటే పదివేలతోనే గ్రూప్ టూ కోచింగ్ అనేలకే సరే ఏదో ఒకటి మన మేము ఫైనాన్షియల్గా కొంచెం తక్కువలో ఉన్నాం, సరే ఏదో ఒకటి ఉంటే అంటే చెప్పేవాళ్ళు ఎలా ఉన్నా కానీ అక్కడ నుండి చదువుకోవచ్చు, పదివేలే ఉంది, తక్కువలోనే కదా, అందులో గ్రూప్ టూ పదివేలకి అంటే గ్రూప్ టూ పదివేల కంటే అక్కడ వచ్చే వాళ్ళు ఎంత క్వాలిటీ ఉండదు, తక్కువలో కదా, సరే ఎలాగోలా నెట్టుకొద్దాం, మనకు కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది కదా, అంటే మనం చదువుకోవడానికి ఒక ప్లేస్ కావాలి అనే ఉద్దేశంతోనే వచ్చాను. ఇక్కడేదో బాగా చెప్తారు చేస్తారు అని అయితే మైండ్లో అయితే లేదు నాకు. ఎందుకంటే పదివేలకి అంత క్యాలిబర్ చెప్పే వాళ్ళు తక్కువ. సో అదే ఉద్దేశంతో నేను ఇక్కడికి వచ్చాను. నాకు ఇక్కడ ఎక్కడ కూడా తెలియదు. ఇక్కడికి రాగానే అంటే మామూలుగా మేము ఇంతకుముందు కోచింగ్లో ఉన్నప్పుడు బయట రూముల్లో ఉన్నప్పుడు చాలా ఇబ్బందులు, అంటే కింద పడుకోవడం, బాత్రూములు సరిగా ఉండడం లేకపోవడం, అలాగే చాలా ఇబ్బందులు పడ్డాం. నేను అదే మైండ్ సెట్తో ఇక్కడికి వచ్చాను, అలానే ఉంటుంది అనే మైండ్ సెట్తో ఇక్కడికి వచ్చి. కానీ ఇక్కడ అడుగు పెట్టంగానే ఇంత పెద్ద భవనాన్ని అంటే ఇంత పెద్ద ఆవరణాన్ని చూడంగానే ముందు ఓహో బాగానే ఉండేటట్టుంది అనుకున్నా. తర్వాత ఈ ఎన్ ఎన్విరాన్మెంట్ ఎన్విరాన్మెంట్ చూడంగానే చదువుకోవడానికి కూడా బాగుంటుంది, సరే చెప్పేవాళ్ళు ఎలా ఉన్నా కానీ చదువుకోవడానికి ముందు బాగుంది అనే మైండ్లో నాకు ఫిక్స్ అయింది. చదువుకోవడానికి ముందు కుదురుతుంది అనే మైండ్లో వచ్చాను అడిగి.
సరే అని పైన హాస్టల్ చూడడానికి పైకి వెళ్తే అంత బెడ్లు. అబ్బో పర్లేదు బెడ్లు ఉన్నాయి, మనం కింద పడుకునే దానికన్నా బెడ్లు ఉన్నాయి, కొంచెం సుఖంగా ఉండొచ్చు అనే తీరులోనే ఉన్నాను. బాత్రూములు చూడంగానే ఇంకా నాకు ఎలా ఉందంటే, అంటే మగ మీ ఇంతకుముందు మేము అలాంటి ఎక్స్పీరియన్స్ చూసాం కాబట్టి ఇలాంటి లగ్జరీ చూడంగానే నాకు ఒక నమ్మకం వచ్చింది. అంటే దేనికి ఇబ్బంది లేదు, చదువుకోవడానికి బాగుంది అనే ఒక నమ్మకం అయితే నాలో కలిగింది ఫస్ట్. అంటే నేను సరే ఎలా ఉంటే ఎలా ఉన్నా కానీ చదవదాం అనుకుని వచ్చాను, కానీ ఇక్కడ బాగుంది అనే మైండ్ సెట్ నాలో ఫస్ట్ వచ్చింది. తర్వాత క్లాస్ రూమ్లోకి వెళ్తే కూర్చొని సార్ వచ్చాడు. సార్ వస్తే ఏదో ఎలక్ట్రికల్గా ఆన్ చేస్తున్నాడు. మామూలుగా అయితే నేను ఇంతవరకు తెలియదు నాకు ఎలక్ట్రికల్ అంటే ఒక బోర్డులో ఒక సిస్టంలో అంటే కంప్యూటర్ ద్వారా చెప్తారు, రాస్తారు అని ఇక్కడికి వచ్చిన తర్వాతే తెలిసింది. ఇంతకుముందు బ్లాక్ బోర్డులే, అసలు ఇలా రాస్తారని కూడా తెలియదు. ఓ పదివేలకి ఏంది ఇది, ఇలా పది పదివేల కోచింగ్కి ఇంత లగ్జరీగా చెప్తారా అనే ఇంకో మైండ్ సెట్ నాలో వచ్చింది. సరే సరేలే ఇంకెన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి కదా చూద్దాం ఎలా ఉంటుందో అని. కానీ ఒక్కో స్టాఫ్ ప్రతి ఒక్కరు ఐఏఎస్ లేదా గ్రూప్ టూ అంటే ఒక్కొక్కరికి చాలా డబ్బులు ఇచ్చి చెప్పిస్తున్నారు అని నేను నిజంగా ఆశ్చర్యపోయా. వాళ్ళు చెప్పే తీరు కూడా ఎలా ఉందంటే నేను ఇంతకుముందు విన్న దానికన్నా ఒక ట్వంటీ ట్వంటీ రెట్లు థర్టీ రెట్లు ఎక్కువే ఉంది. అంటే హైలీ హైలీ క్వాలిటీ ఎడ్యుకేషన్, చాలా క్వాలిటీగా ఉంది. ఇంతకుముందు అంటే మేము ఇంతకుముందు కాకినాడ వెళ్ళినప్పుడు మా చుట్టూ ఐదు వందల మంది ఆరు వందల మంది ఉండేవాళ్ళు. దాంట్లో కొంచెం క్లమ్జీ క్లమ్జీగానే ఉండేది. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత లిమిట్ లిమిటెడ్ స్ట్రెంత్తో అసలు చెప్పే విధానం, మైక్ విధానం కానీ, లేదంటే బోర్డు మీద చూపించేది కానీ, ఏదైనా ఒక టాపిక్ వచ్చినప్పుడు ఆన్లైన్లో ఆ పిక్చర్ చూపించేది కానీ, చెప్పే విధానం కానీ నాకు చాలా ఇంప్రూవ్ ఇంప్రూవ్ అయిపోయాను, చాలా ఇంప్రెస్ అయిపోయాను. నాకు చాలా బాగా నచ్చింది. సో నాకు అనిపించింది ఏంటంటే ఫస్ట్ రోజు రెండో రోజు అయిపోగానే ఇక్కడ ఖచ్చితంగా చదువుకోవచ్చు, చదువుకోవడానికి మాత్రం పర్ఫెక్ట్ పర్ఫెక్ట్గా ఉంది, ఓకే అనుకున్నాను. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే ఏదైనా ఒక చిన్న పచ్చడిలో మా పచ్చడి ఎగ్జాంపుల్ పచ్చడి తీసుకుంటే ఆ పచ్చడి కూడా నచ్చలేదంటే మార్పిచ్చి తెప్పించారు ఇక్కడ తప్పించే మేనేజ్మెంట్, ఎస్పెషల్లీ నారాయణ గారు. ఏదైనా ఆయన ఉన్న స్థాయికి మా మా దగ్గరకు వచ్చి నాన్న ఎలా ఉంది, చిన్న ఎలా ఉంది చెప్పే విధానం అంటే చాలామంది ఉంటారు మంచిగా చూసుకుంటారు, కానీ ఆయన స్థాయికి మా దగ్గర చెప్పే విధానం అనేది నేను అసలు ఎక్కడ చూడలేదు. ఇంకోటి ఇక్కడ ఇక్కడ ఈ దీనిలో ఉండే సభ్యులంతా ఎంతో పెద్దోళ్ళు, వాళ్ళు వచ్చి మాకు వడ్డిస్తుంటే అసలు ఆ మర్యాద అనేది నేను మాటల్లో నిజంగా చెప్పలేను. ఎందుకంటే నేను ఇది మనస్ఫూర్తిగా చెప్తున్న విషయం ఇది. అండ్ నా ఫైనాన్షియల్ పరంగా కానీ ఏదైనా పరంగా కానీ చాలా హెల్ప్ చేశారు. ఇక్కడ జస్ట్ ఎడ్యుకేషనే కాదండి, మెయిన్ ఎడ్యుకేషన్ కాదు, అంటే మన మనలాంటి వాళ్ళు మాలాంటి వాళ్ళని ముఖ్యంగా మాలాంటి వాళ్ళని పైకి పైకి తీసుకొచ్చే ఒక మంచి ఉద్దేశంతో నడుపుతున్న సంస్థ. ఈ సంస్థకి నిజంగా నేను చాలా కృతజ్ఞత కృతజ్ఞత అవుతాను. అయితే ఈ సంస్థ వల్ల నేను ఏదైనా లబ్ధి పొంది నేను ఏదైనా బాకీ పడితే ఖచ్చితంగా ఈ సంస్థ ఈ ఫ్యూచర్లో ఆ బాకీని ఖచ్చితంగా నేను నెరవేర్చుకుంటాను. మీలాగే దీంట్లో ఒక సభ్యుడిని కావాలనేది ఒక ఒక మంచి జాబ్ తెచ్చుకొని సభ్యుడిని అవుతాను ఖచ్చితంగా. అది మాత్రం నేను ఈ ఈ సంస్థకు బాకీ ఉన్నా ఖచ్చితంగా నా ఫ్యూచర్లో ఆ బాకీని అనేది తీర్చుకోవడానికి ఖచ్చితంగా ట్రై చేస్తానండి. సో ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన కమిటీ మెంబర్లకి, ముఖ్యంగా నారాయణ గారికి నమస్కారాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
First of all, thank you for giving me this wonderful opportunity. My name is Gafur Sheikh. I am from Guntur. I completed my B Tech in Narasaraopet Engineering College in Information Technology specialization. ఇక్కడ నాకు మా ఫాదర్ వాళ్ళ ఫ్రెండ్ సజెస్ట్ చేశారు, ఇట్లా కౌండిన్య్ ఐ ఏ ఎస్ అకాడమీ ఉంది, ఒకసారి అక్కడికి వెళ్ళి ట్రై చేయి అని చెప్పేసి. నాకు నేను టెక్నికల్ బ్యాక్ బ్యాక్గ్రౌండ్ అయ్యేసరికి నాకు కొంచెం టిపికల్ నర్వస్ ఉండేది, ఎట్లా ఉంటుంది ఏంటి, నాకు ఫస్ట్ గవర్నమెంట్ ఎగ్జామ్స్ మీద కాంపిటేటివ్ ఎగ్జామ్స్ మీద అంత అవగాహన ఉండేది కాదు. సో కొంచెం టిపికల్ నర్వస్తో నేను ఇక్కడికి వచ్చానన్నమాట. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత I feel that really ఇక్కడ ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ కానీ, ఆ టెక్నికల్ ఫెసిలిటీస్, ఇంకా స్టాఫ్, ఇంకా ఈవి నారాయణ sir really I he's very helpful towards students. చాలా హెల్ప్ చేస్తారు, చాలా సపోర్టివ్గా ఉంటారు, ఎప్పుడు స్టూడెంట్స్ పక్షాన్నే ఉంటారు. అండ్ ఇక్కడికి వచ్చిన ఫ్యాకల్టీ కూడా really they are very experienced towards subject. If you have any doubts, they they feel very free to tell. ఎన్ని ఎన్నిసార్లు అయినా వాళ్ళు మనకి ఏం చిరాకు పడకుండా, ఏం చే ఇట్లా ఏం కాకుండా ఎన్నిసార్లు అయినా చెప్తారు. సబ్జెక్ట్ ఫస్ట్ వాళ్ళ అల్టిమేట్ టార్గెట్ ఏంటంటే ఫస్ట్ సబ్జెక్ట్ అనేది స్టూడెంట్కి బాగా అర్థం అవ్వాలి అనే ఒక ఎయిమ్తోనే ఇక్కడ ఉన్న ఫ్యాకల్టీ కానీ స్టాఫ్ కానీ అందరూ పనిచేస్తున్నారనమాట. ఇక్కడ ఇంకా స్టూడెంట్ ఫెసిలిటీస్ వచ్చేసరికి రియల్లీ హాస్టల్ ఫెసిలిటీ అనేది చాలా బాగుంటుంది. ఇంకా ఫుడ్ విషయంలో కానీ ఏదైనా చిన్న పొరపాటు జరిగినా కానీ ఈవి నారాయణ సార్ పర్సనల్గా అందరినీ ఒక్కొక్కరిని కాంటాక్ట్ చేసి వాళ్ళ పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఎప్పటికప్పుడు చెప్తూ తీసుకుంటూనే ఉంటారు. If he feel any fault towards students, really he he will take immediate action towards them, but ఎక్కడ కూడా తక్కువ చేయరు. And financially he is very supportive towards students. I really, sir, I personally thank you to this. And ఇక్కడ క్యాస్ట్, కులం, రిలీజియన్ అని చెప్పేసి ఏ డిఫరెన్స్ అనేది చూపియరన్నమాట. All are friendly towards us. ఇక్కడ ఫ్యాకల్టీ కానీ ఇంకా ఇన్స్టిట్యూట్ మేనేజ్మెంట్ కానీ ఎవరైనా కానీ ఎవరు అందరూ ఒక ఫ్యామిలీలా కలిసిపోయి అందరినీ అట్లా సపోర్ట్ చేసుకుంటూనే ఉంటారు. So I feel it's an honour sir. ఫ్యూచర్లో నేను ఈ ఇన్స్టిట్యూట్కి చాలా రుణపడి ఉంటాను. If I'm good position, బాగా ట్రై చేస్తున్నాను. So thank you for giving me this wonderful opportunity. Thank you sir.
గౌరవనీయులు.